తన కొడుకును లావణ్య బ్లాక్ మెయిల్ చేస్తోందన్నారు మస్తాన్ సాయి తండ్రి రామ్మోహన్. డ్రగ్స్ కేసులో తన కుమారుడికి సంబంధం లేదన్న ఆయన ఏడాదిగా లావణ్య వేధిస్తోందని 10 కోట్లు డిమాండ్ చేసిందన్నారు. ఇంకా ఏమన్నారు మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
4 నెలల క్రితం విజయవాడలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినటువంటి నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు గుంటూరులో మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన తండ్రి రామ్మోహన్ మనతో ఉన్నారు. సార్, ఏంటి మస్తాన్ సాయి నిజంగా డ్రగ్స్ తీసుకున్నారా, డ్రగ్స్ అమ్మాడా, అసలు ఏ కేసులో అరెస్ట్ చేశారు, ఈ మొత్తం తతంగం ఏంటి, ఎవరున్నారు వీటి వెనక?
అతనైతే ఏం చేయలేదండి నాకు తెలిసినంత వరకు. ఇన్ని రోజులు మాతోనే ఉన్నాడు. ఈరోజు ఉదయం వచ్చి తీసుకొని వచ్చారు. నలుగురు నిందితులు దొరికారు. వాళ్ళ ఫోన్ నెంబర్లో ఓ 10,000 కొట్టినట్టుంది, మీ అబ్బాయి కూడా ఉన్నాడు అని చెప్పి తీసుకొచ్చారు. అంతవరకే. ఆ 10,000 ఎందుకు కొట్టారు ఏంటి అని అడిగారు. నేను ఏమో నాకు తెలియదండి, అది నాకు తెలియని విషయం, నాకు తెలియదు అని చెప్పాను. నిన్న మా అబ్బాయిని కరాటే కళ్యాణి గారు మాట్లాడమని చెప్పిందంట. ఫోన్లో మాట్లాడారు. ఏదో ఏం జరుగుతుంది ఈ లావణ్య విషయం ఏంది ఇది అని అంటే, లావణ్య నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందండి, ఇలా నన్ను 10 లక్షల 10 కోట్లు అడిగింది, దానికి ఇవన్నీ కూడా నన్ను ఈ విధంగా నా డేటా ఒకటి తీసుకొని దాన్ని నా డేటాబేస్ని తీసుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నేను ఇదే అని నిన్న మాట్లాడాడు.
మధ్యలో లావణ్య ఎందుకు వచ్చింది అసలు? రాజ్ తరుణ్ లావణ్య కేసుకి మీ వాడికి ఏం సంబంధం? అసలు అరెస్ట్ చేసింది డ్రగ్స్ కేసుకు సంబంధించిన వ్యవహారం కదా.
ఇదంతా కూడా దాంతో వచ్చిందేనండి. అది క్రియేట్ చేస్తుంది.
మీ అబ్బాయిని బ్లాక్మెయిల్ చేయడం కోసమే ఈ మొత్తం వ్యవహారం నడిపిస్తుందా?
ఈ కేసు ఒకటి సృష్టించింది, అది పోలీసు వారికి అందరికి కూడా తెలుసు. ఎందుకంటే దానిలో నిజానిజాలు ఆ సీసీ ఫుటేజ్ 31వ తారీఖు వచ్చిన సీసీ ఫుటేజ్ ఉంటుంది. తర్వాత 1వ తారీఖు 2వ తారీఖు అంతా రోడ్డు మీద కూర్చొని అది సిగరెట్లు తాగటం, అక్కడ స్టేషన్ పట్టాపురం స్టేషన్ ఎదురుగా మందు తాగటం, కుర్రోళ్ళని పోగు చేయటం, ఇవన్నీ ఉన్నాయి. 2వ తారీఖు నేను వెళ్ళాను సీఏ గారితో. ఏంటంటే ఆ రోజు బాబు అదే ఫేక్ కేసులే నేను పంపించేస్తాను, ఆ రోజు పంపించేశాడు.
అసలు వాస్తవాలు వెలుగులో రావాలి అంటే కనుక తన కుమారుడి పాత్ర పైన లోతుగా విచారణ జరిపించాలి. అలాగే లావణ్య పాత్ర కూడా విచారణ జరిపించి తన దగ్గర ఉన్నటువంటి అన్ని ఆధారాలను కూడా పోలీసులు పరిధిలో తీసుకోవాలంటూ కూడా ఇటు మస్తాన్ సాయి తండ్రి అయితే డిమాండ్ చేస్తూ, కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV9 Vijayawada.